Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలో నూట ఎనిమిదో భాగం. ఆనంద్ గారు రెండు నిమిషాల తర్వాత తేరుకొని, సరే అవన్నీ వదిలే, ఆ కేర్ టేకర్ ఎక్కడ ఉందో కనుక్కొని తీసుకువచ్చి నా కాళ్ళ దగ్గర పడే. దానివల్ల ఈరోజు రుద్రన ఈ పరిస్థితుల్లో ఉన్నాడు. దాన్ని నమ్మి మనమందరం కంపెనీ మీద దృష్టి పెడితే అది మన ఇంటి వారసుని హాస్పిటల్ పాలు చేసింది. దాన్ని ఊరికే వదలకూడదు అని పిడికిలి బిగించి అనగానే మాధురి గారు కళ్ళు తుడుచుకొని, అవును నాన్నగారు, దానిని మాత్రం అస్సలు వదలకండి అని కోపంగా అరిచారు. నేను చూసుకుంటాను మావయ్య గారు అని సామ్రాట్ గారు చెప్పి కేర్ టేకర్ ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయారు. సామ్రాట్ గారు కేర్ టేకర్ ఇంటికి వెళ్ళేసరికి ఆమె భయం భయంగా తన భర్త పిల్లలతో జరిగిందంతా చెప్పగానే ఆయన కోపంగా ఆవిడని కొడుతూ, నీకు పిల్లలు ఉన్నారు, పసిపిల్లాడి విషయంలో ఇలా ఎలా చేయగలిగావు? డబ్బులు ఇస్తే పనికి మాలిన పనులన్నీ చేసేస్తావా? ఆ పసిపిల్లాడికి ఆ పసిపిల్లాడి స్థానంలో నీకు మన పిల్లలు కనిపించలేదా అని అంటూ ఉండగానే సామ్రాట్ గారు లోపలికి వచ్చి కేర్ టేకర్ వైపు కోపంగా చూస్తూ ఆడపిల్లని కూడా మరిచి చెంప మీద గట్టిగా కొట్టి, ఏంటి నువ్వు చేసిన పని? నువ్వు చేసిన పని వల్ల మా ఇంటి వారసుడు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. వాడికి దానికి నీ సమాధానం ఏంటి? నీ సమాధానం ఏదైనా కానీ మాకు అనవసరం. పద, నిన్ను మా మావయ్య తీసుకొని రమ్మన్నారు అని గంభీరంగా అన్నారు. కేర్ టేకర్ భయపడుతూ సామ్రాట్ గారి కాళ్ళ మీద పడిపోయి, నాకేం తెలియదు సార్, మీనాక్షి గారు డబ్బులు ఇస్తానన్నారు, ఒప్పుకున్నాను. అప్పటికి రుద్రని అలా చూడలేక ఫుడ్ పెట్టాలి అనుకున్నాను, కానీ ఆవిడ నన్ను బెదిరించారు, అందుకే భయపడి సైలెంట్ అయిపోయాను, అంతే తప్ప ఇంకేమీ లేదు సార్, ప్లీజ్ సార్ నన్ను వదిలేయండి అని బ్రతిమలాడుతున్న సామ్రాట్ గారు ఆవిడ భర్త వైపు చూసి, మీ భార్యని ఇక మర్చిపోండి, తిరిగి వస్తే సంతోషం, తిరిగి రాకపోతే తను మీకు దూరం అయ్యిందని అర్థం అని ఆవిడ చేతిని పట్టుకుని లాక్కుపోయి కారులో పడేసి హాస్పిటల్లో ఆనంద్ గారి ఎదురుగా పడేయగానే ఆనంద్ గారి క ఎర్రగా మారిన కళ్ళతో కేర్ టేకర్ వైపు చూస్తూ, నిన్ను ఎందుకు నా ఇంట్లో నా మనవడికి కేర్ టేకర్గా అపాయింట్ చేశాను? వాడిని కంటికి రెప్పలా చూసుకుంటావనే కదా, మరి నువ్వేం చేశావు?
అని ఆవిడ చేతిని పట్టుకొని ఐసీయూ డోర్ దగ్గరికి తీసుకువెళ్ళి ఐసీయూ డోర్ అచేతనంగా బెడ్ మీద పడి ఉన్న రుద్రని చూపించగానే ఆవిడకి ఆటోమేటిక్గా కన్నీళ్లు జారిపోతూ, నన్ను క్షమించండి ఆనంద్ గారు, నేను కావాలని ఏదీ చేయలేదు, మీనాక్షి గారే నా చేత ఇదంతా చేయించారని బ్రతిమలాడుతున్న ఆనంద్ గారు పట్టించుకోకుండా అప్పుడే వచ్చిన పోలీసులతో, ఆడపిల్లని కొట్టడం సభ్యత కాదు, పరాయి ఆడపిల్ల మీద నేను చేయి చేసుకోలేను, అందుకే నీకు అప్పగిస్తున్నాను, తనని ఏ కేసు కింద బుక్ చేసినా పర్వాలేదు, కానీ మినిమం పది సంవత్సరాలు బయట ప్రపంచం చూడకూడదు, జైల్లో నరకం అంటే ఏంటో కనిపించాలి, ఇంకొకసారి చిన్నపిల్లల విషయంలో పొరపాటును కూడా తప్పు చేయకూడదు, నేను చెప్పినట్టే అన్నీ జరగాలి అని కోపంగా చెప్పి ఆవిడని పోలీసులతో పంపించగానే ఆ వెనకే వచ్చిన ఆవిడ భర్త వదలండి అని బ్రతిమలాడుతున్నా పట్టించుకోకుండా ఆమెను తీసుకువెళ్ళి జైల్లో పడేసి కోర్టుకు వెళ్లే ముందు వరకు థర్డ్ డిగ్రీ డైలీ ఒక గంట ఇచ్చి ఆవిడ ఒంట్లో ఉన్న ఎముకలు హూనం చేసి రుద్ర విషయంలో చేసిన తప్పుని రుజువు చేసి చిన్నపిల్లాడి విషయంలో నిర్లక్ష్యం చేసినందుకు దాదాపు ఐదు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించటంతో ఆవిడ భయపడుతూ బాధపడుతూనే జైలుకి వెళ్ళిపోతే ఆనంద్ గారు ఆవిడ ఫ్యామిలీకి అండగా నిలిచి అతనికి ఆయన కంపెనీలోనే ఉద్యోగం ఇచ్చారు. రుద్ర కొంచెం స్టేబుల్ పొజిషన్కు వచ్చాక అందరూ స్థిమితపడి రెండు రోజుల తర్వాత డిశ్చార్జ్ చేస్తామని చెప్పగానే అందరూ అక్కడే ఉండిపోయారు. కనీసం ఇంటి వైపు వెళ్ళలేదు, ఆఫీస్ పనులు కూడా చూసుకోలేదు. ఇంట్లో ఏం జరుగుతుందో ఆనంద్ గారి ఆనంద్ గారికి ఎప్పుడెప్పుడు తెలుసుకుంటూ మీనాక్షి గారికి ఆయన కొట్టిన దెబ్బల వల్ల విపరీతమైన జ్వరం వచ్చిందని తెలిసి పట్టించుకోకుండా కనీసం తన వైపు కూడా చూడొద్దని చెప్పటంతో అందరూ అదే చేశారు. రెండు రోజుల తర్వాత జ్వరం ఎక్కువ ఏ స్పృహలో లేని మీనాక్షి గారిని హాస్పిటల్లో జాయిన్ చేస్తే మాధురి గారు రుద్రని ఆ ఇంట్లో ఉంచనని గట్టిగా చెప్పి కావాలంటే చూసుకోవటానికి మీరే తన దగ్గరికి రావాలని చెప్పేసరికి ఆనంద్ గారికి కూడా ఆ ఇంట్లో రుద్ర ఉండటం సేఫ్ కాదు అనిపించి సరే అని ఒప్పుకొని శేఖర్ గారు కూడా అక్కడే ఉంటే అంత మంచిది కాదు అనుకుని మాధురి గారు సామ్రాట్ గారితో పాటు రుద్రని వాళ్ళ ఇంటికి పంపించేశారు.
రెండు రోజుల తర్వాత ఇంటికి వచ్చిన ఆనంద్ గారికి, శేఖర్ గారికి మీనాక్షి గారి పొజిషన్ తెలిసినా పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటే మాధవి గారు భయంగా ఆనంద్ గారి దగ్గరికి వెళ్ళి, నాన్నగారు నేను ఒక్కసారి అక్క దగ్గరికి వెళ్ళి వస్తాను అని అంటే, అవసరం లేదు, అందరూ ఉండి అనాథగా బ్రతకటం ఎలా ఉంటుందో దానికి తెలియాలి అని కఠినంగా చెప్పి వెళ్ళిపోతే విక్రమ్ గారు ఆయనకేం పట్టనట్టు ఆఫీస్కి వెళ్ళిపోతే మహిమ గారు ఆనంద్ గారితో మాట్లాడాలని ఆయన రూమ్కి వెళ్ళి డోర్ నాక్ చేయగానే ఆనంద్ గారు డోర్ తీసి ఎదురుగా ఉన్న మహిమ గారిని చూసి ఏంటి అని అడిగారు. అది రుద్ర రాలేదు మీతో పాటు, వాడెక్కడా అని తలదించుకొని అడిగారు మహిమగారు. ఎందుకు ఈసారి ఏకంగా చంపేసి వాడి శవాన్ని మా చేతుల్లో పెట్టడానికా? ఆ అవసరం లేకుండానే వాడికి నుంచి ఈ ఇంట్లో ఉండకుండా వేరే ఏర్పాట్లు చేసుకున్నాను. అవి నీతో చెప్పాల్సిన అవసరం లేదు. నీకు ఎలాగో కొడుకు అవసరం లేదు, కావాల్సిందల్లా డబ్బులు, నీ గురించిన దర్పం చూపించుకోవటం అని ఆయన దగ్గర ఉన్న క్రెడిట్ కార్డ్ తీసి మహిమ గారి చేతిలో పెట్టి, ఇది ఇంకొక క్రెడిట్ కార్డ్, ఇది కూడా అన్లిమిటెడ్నే, నీకు ఇష్టం వచ్చినంత ఖర్చు చేసుకొని చెలవిడిగా తిరుగు, ఇక నీ ఇష్టం, నిన్ను ఆపేవాళ్ళు లేరు, నీ గురించి పట్టించుకునేంత ఓపిక లేదు, ఈ రోజు నుంచి ఈ ఇంటి బాధ్యతలన్నీ నేను వదిలేసుకుంటున్నాను అని విసురుగా చెప్పి డోర్ క్లోజ్ చేసేశారు. మహిమ గారు బాధగా ఆ కార్డు వైపు చూస్తూ ఉంటే శరత్ గారు ఆవిడ దగ్గరికి వచ్చి, ఎందుకు వదినా ఇప్పుడు బాధపడుతున్నావు? అన్నయ్య మీద కోపం కన్న కొడుకు మీద చూపించి నీ అంతట నువ్వే నీ కొడుకుని దూరం చేసుకున్నావు. ఇక ఎప్పటికీ నాకు తెలిసి నీ కొడుకు నీకు దగ్గర అవ్వడు. నువ్వు ఈ నిజాన్ని యాక్సెప్ట్ చేసి నీ లైఫ్ నువ్వు చూసుకో, లేదంటే ఇంటి నుంచి వెళ్ళిపోయినా ఎటువంటి అభ్యంతరం లేదు ఇప్పుడు. ఎందుకంటే అన్నయ్య కూడా నిన్ను ఒప్పుకోవటం లేదు కదా. కనీసం అన్నయ్యని మార్చుకోవటానికి కూడా నీ మీరు ట్రై చేయలేదు. కానీ వెంటనే ప్రేమించిన వాళ్ళని మర్చిపోవాలి, నన్ను చూడగానే ఒప్పుకోవాలి అంటే అవుతుందా? ప్రేమించిన మనిషి దూరమైనప్పుడు ఎంతో కొంత బాధ ఉంటుంది. ఆ బాధ మీ మీద చూపిస్తే ఓర్చుకొని మార్చుకోవాల్సింది. అలా కాదని మీ అన్నయ్య నన్ను ఇలా అన్నాడు అలా అన్నాడు అంటూ నువ్వే ఇంకా దూరాన్ని పెంచుకొని ఇప్పుడు బాధపడితే ఏం లాభం చెప్పండి అని అన్నాడు.
మహిమ గారు కన్నీళ్లతో శరత్ గారి వైపు చూసి, మీ అన్నయ్య నన్ను ఏమన్నాడో మర్చిపోయావా? తిరుగుబోతుగా చూసి రుద్రని తన కొడుకుని కాదు అన్నాడు అంటే ఏంటి అర్థం? నేను బజారుదాన్ననే కదా. ఆ మాట అన్నాక కూడా మీ అన్నయ్యని మార్చుకోవటానికి ఎలా ట్రై చేయమంటావు అని అడిగారు. శరత్ గారు కోపంగా, అన్నంత మాత్రాన అవన్నీ నిజాలైపోతాయా వదిన? నిరూపించుకోవాలి కదా నిన్ను నువ్వు అలాంటి దానివి కాదు అని. అలా కాకుండా అన్నయ్య ఒక్క మాట అన్నాడని ఆయనకు పూర్తిగా దూరమై నీ కొడుకుని కూడా అన్నాడు అనుకుని రుద్రని నీకు నువ్వే పూర్తిగా దూరం చేసుకున్నావు. ఎంత బ్రతిమలాడాము మేము నిన్ను కొడుకుని దగ్గరికి తీసుకొని అప్పుడు నాకొద్దు అని చెప్పి ఇప్పుడు కావాలి అని అంటే వచ్చేస్తాడా? మీరిప్పుడు కావాలి అన్న ఇవ్వటానికి ఇక్కడ నాన్నగారు అక్కడ అక్క రెడీగా లేరు. కాబట్టి మీరు రుద్ర మీద ఆశలు వదిలేసుకొని మునుపటి లైఫ్కి అలవాటు పడండి అని చెప్పి వెళ్ళిపోతే మహిమ గారు బాధగా తన రూమ్లోకి వెళ్ళి డల్గా కూర్చొని ఉంటే క్లబ్ నుంచి ఫోన్ వచ్చి ఏంటి ఇంకా రాలేదు అని అడిగారు. కనీసం రుద్ర ఆలోచనల నుంచి మైండ్ డైవర్ట్ చేసుకోవటానికి బయటికి వెళ్దామని అనుకుని మహిమ గారు కూడా నార్మల్గా రెడీ అయ్యి బయటికి వెళ్ళిపోయారు. మీనాక్షి గారు హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాక ఆనంద్ గారు కోపంగా మీనాక్షి గారిని పిలిచి, ఈ రోజు నుంచి రుద్రకి సంబంధించిన ప్రతి పని నువ్వే చేయాలి. ఎందుకని అడక్కు, ఇది నీ శిక్ష. ఉదయం సిక్స్కి వెళ్ళి నైట్ తొమ్మిదింటికి తిరిగి నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టాలి. మాధురి దగ్గర ఉన్నాడు రుద్ర. మాధురి ఎప్పుడు నిన్ను గమనిస్తూనే ఉంటుంది. వాడి విషయంలో నువ్వు చిన్న నిర్లక్ష్యం చేసినా సరే నేనిచ్చిన శిక్ష నీకు మాధురి ఇస్తుంది. తను ఇంకా నీ తనకి నీ ఇంకా నీ మీద కోపం ఎక్కువగా ఉంది. అర్థమయ్యిందనుకుంటా నేను చెప్పింది. వాడి నోటి నుంచి చిన్న అరుపు కానీ ఏడుపు కానీ వినిపించిందంటే నువ్వు ఖచ్చితంగా మాధురి చేతిలో దెబ్బలు తింటావు అని చెప్పి వెళ్ళిపోమని చెప్తే మీనాక్షి గారు అసహనంగా కాదంటే తన్ని తరిమేస్తారని బాధ, అవును అంటే ఆ రుద్రకి పాచి పనులు చెయ్యాలన్న బాధతో ఎలాగైనా సరే కొన్నాళ్ళు తట్టుకుంటే సరిపోతుందని రుద్ర దగ్గరికి వెళ్ళి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఖాళీ లేకుండా రుద్రని చూసుకుంటూ ఉంటే మాధురి గారు అక్కడే ఉండి మీనాక్షి గారి మీద కోపంతో తన చెల్లెలని మర్చిపోయి రుద్రకి సంబంధించిన ప్రతి పని ఆవిడ చేతే చేయిస్తూ చిన్న అరుపు వినిపించినా సరే మీనాక్షి గారి చెంప వాచిపోయేలా కొడుతూ ఉంటే ఆవిడ బాధగా అసహనంగా తన జీవితం ఇలా ఎందుకు మారిపోయింది అనుకుంటూ ఉంటే రుద్ర డెలివరీ అయిన రోజే ఆనంద్ గారు ఆయన కంపెనీలో పనిచేసే ఆడిటర్ అయిన శివరాం గారితో ముందుగానే మాట్లాడి పెట్టడం వలన వెంటనే పెళ్లి ఫిక్స్ చేసి మీనాక్షి గారు వద్దని చెప్తున్నా పట్టించుకోకుండా మధ్యతరగతి కుటుంబంలోకి వెళ్తే ఎలాంటి బాధలు ఉంటాయో నీకు తెలియాలి కదా అని బలవంతంగా పెళ్లి చేసి శివరాం గారితో పాటు పంపించేశారు. Thank you for listening and please like, share, comment and subscribe.